హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము కముజు మాంసం ఫ్రై చేసుకుంటున్నాం. కముజు మాంసం ఫ్రై ఫ్రెండ్స్ ఇది. ఇతనే మా చెఫ్. కముజు మాంసం హార్ట్కి చాలా మంచిది, వితౌట్ కొవ్వు, కొవ్వే ఉండదు దీంట్లో. అలాగే నాటుకోడి కోసం నాటుకోడి పులుసు చేసుకోవడానికి తాలింపు వేసాము. తాలింపు ఇప్పుడే లైట్గా వేయించుతుంది. అదిగోండి ఫ్రెండ్స్, ఇదే నాటుకోడి. ఫ్రెష్గా మేమే షాప్ దగ్గరికి వెళ్ళి మా ముందే కోయించి తీసుకొచ్చుకున్నాం నాటుకోడి పులుసు కోసం.